ఈరోజు ఎప్పుడు కూడా నేను ఓ ఎమ్మెల్యే అంటే ఏదో గెలిచిన తర్వాత మీసాలు తిప్పటం, తొడలు కొట్టడం, అవతల వాళ్ళకి సవాళ్ళు విసరటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టడం, మన ఇంట్లో వాళ్ళు తిట్టించుకోవటం, ఇలాంటి వాటికి నేను వ్యతిరేకం. ఓ శాసనసభ్యుడు అంటే అధికారం ఉన్నా లేకున్నా ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేయాలా తపన పడే వ్యక్తిని. ఓ శాసనసభ్యుడు అంటే మా ఎమ్మెల్యే ఎప్పుడూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటాడు. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే సమస్యకి ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని మీరు గర్వంగా చెప్పిన విధంగా ముందుకు సాగా. ఎక్కడా కూడా వెనుకడుగు వేయలా. ఈరోజు అన్ని రకాల పరిస్థితులు, ఏ పరిస్థితుల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరగాల్సి వచ్చిందో మీకు అన్నీ తెలుసు. అనేక సార్లు చెప్పి ఉన్నా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా నేను, అదేవిధంగా పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అవతల పక్కన అభ్యర్థి, ఇద్దరిని చూడండి. అవతల అభ్యర్థి నిద్రలేసి ట్విట్టర్ తీస్తే ఎవరో ఒకరిని తిట్టడం, తిట్టించుకోవడం. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి వాటికి దూరం, సేవా కార్యక్రమాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి బాగా ప్రోత్సహించిన వ్యక్తి. కాబట్టి అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు మీ అందరికీ 2 ఓట్లు ఉంటాయి. ఇక్కడ దాకా మీరు వచ్చారంటే మీరందరూ నాకు ఓటేస్తారు, ఆ నమ్మకం నాకు ఉంది. కానీ మీ దగ్గర నుంచి నేను ఓటు మాత్రమే కోరుకోవడం లేదు, అలాగని మరొకటి కూడా నేను కోరుకోవడం లేదు. నేనేం కోరుకుంటున్నానంటే మీ దగ్గర నుంచి మీ మాట, మీరు సమాజాన్ని ప్రభావితం చేసే శక్తులు, వ్యక్తులు, మీరు ఒక్కొక్కరు 100 మందికో 200 మందికో ఒప్పించగల వ్యక్తులు, వారందరికీ కూడా చెప్పండి. ఏదైతే ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దాం. రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది. ఈ యొక్క సర్వనాశనం అయిపోయిన ఆంధ్ర రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశే. కాబట్టి ఒక మంచి రాజధాని, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డల ఉద్యోగాలు, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా, ఆ అనుభవం ఉండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్న మాట 10 మందికి చెప్పి 10 మంది చేత ఓట్లు వేయించాలని. ఇక స్థానికంగా నా యొక్క ప్రధాన కర్తవ్యం, అనేక కార్యక్రమాలు చంద్రబాబు గారు చెప్పి ఉన్నారు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చెప్పారు, సంక్షేమ కార్యక్రమాలు చెప్పారు. వాటితో పాటు అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే 60 రోజుల్లో నా యొక్క లక్ష్యం ఒకటే. ఏమిటా లక్ష్యం అంటే, ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న వేళ, కేంద్రంలో వెంకయ్యనాయుడు గారు ఉన్న వేళ, నెల్లూరు నగర ప్రజల చిరకాల కోరిక 1150 కోట్లతో ఏదైతే మరో 100 ఏళ్లకి తాగునీటి సమస్య లేకుండా, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే దోమలు లేని నెల్లూరు నగరం, దోమలు లేని నెల్లూరు నగరం సహకరిస్తుంది. దానికోసం ఆ రోజు కేంద్రంలో వెంకయ్యనాయుడు గారు, రాష్ట్రంలో పొంగూరు నారాయణ గారు కీలక స్థానంలో ఉండి నెల్లూరు నగరానికి అవకాశాన్ని కల్పించారు. 99% పనులు పూర్తయినాయి. తెలుగుదేశం హయాంలో 99% పనులు పూర్తయినాయి. 1% పనులే పూర్తి కావాలా, 30 కోట్లు పెడితే పూర్తవుతాయి. 5 ఏళ్లుగా దానికోసం అనేక రకాల ప్రయత్నాలు చేశా, కానీ విసిగి వేశారా. కారణం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు స్టార్ట్ చేశారు, మనం ఎందుకు పూర్తి చేయాలా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి. కానీ నా ఆలోచన అలా కాదు, ఎవరు ప్రారంభించినా ప్రజలకు మేలు చేస్తే జరగాలన్న కోరిక. ఇప్పుడు ఎటు జరగలేదు, కానీ జరగాల్సింది 1% పనులే కాబట్టి తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన 60 రోజుల్లోపు నారాయణ గారితో కలిసి చంద్రబాబు గారి ఆశీస్సులతో నెల్లూరు నగర ప్రజల చిరకాల కోరిక దోమలు లేని నెల్లూరు నగరం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో సాధ్యం. మరో 100 ఏళ్లు మంచినీటి సమస్య లేకుండా ఆ మంచినీటి పథకాలు, ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేసి తొలి 60 రోజుల్లో అందిస్తానని చెప్పని మీ అందరి ముందు కూడా మాట చెప్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.